ఈరోజు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి మీద నిన్నటి రోజున పాల్వంచలో సేవాలాల్ సేన అధ్యక్షులు శివనాయకు అండ్ పార్టీ పెట్టిన ప్రెస్ మీట్కి సమాధానంగా ఈరోజు మేము ప్రెస్ మీట్లో మాట్లాడబోతున్నాం. నేను ఒకటే అడుగుతున్నా సేవాలాల్ నాయక్ గారిని, అసలు మీరు ఎస్టీలా ఆదివాసీలా? ఆదివాసీలని ఈ మధ్యలో మీరు ఒక ట్యాగ్ తగిలించుకుంటున్నారు. మీరు ఆదివాసీలు కాదు, షెడ్యూల్ ట్రైబల్ అంతకన్నా కాదు. ఒకవేళ మీరు షెడ్యూల్ ట్రైబల్ అయ్యుంటే ఏ చట్టం ప్రకారం, ఏ గెజెట్ ప్రకారం మీరు ఎస్టీలు అయ్యారో మాకు చూపించాల్సిన బాధ్యత మీకుంటుంది. మీరు అనొచ్చు 1976లో మమ్మల్ని ఎస్టీ జాబితాలో కలిపారని చెప్పేసి. దయచేసి ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటంటే 1976లో వచ్చిన చట్టం 108 అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతుందో ఆ యాక్ట్ ఏం చెప్తుందంటే షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబల్కి పబ్లిక్ రిప్రజెంటేషన్ కోసం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చట్టసభల్లో కూర్చోవడానికి కోసం తీసుకొచ్చిన చట్టం అని చెప్పి చెప్తా ఉంది. దీంట్లో స్టార్టింగ్లో an act to provide for the inclusion and exclusion అని చెప్పి రెండు వర్డ్స్ వాడుతూ ఉంది. ఈ ఇంక్లూజన్ అండ్ ఎక్స్క్లూజన్ ఈ రెండు పదాలే ఇటు మా సామాజిక వర్గాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, ఇటు మిగతా సామాజిక వర్గాలను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఈవెన్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కొంతమంది అవగాహన లోపంతో లంబాడీలను కాంగ్రెస్ పార్టీ ఎస్టీలో కలిపిందని చెప్తున్నారు. కానీ లంబాడీలను కాంగ్రెస్ పార్టీలో, ఎస్టీలలో కాంగ్రెస్ పార్టీ కలపలేదని చెప్పేసి నేను చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీ కూడా, ఏ గెజెట్ కూడా మిమ్మల్ని కలిపినట్టు ఎక్కడ లేదు. 1976 చట్టం కేవలం ఎస్సీ ఎస్టీలు ఎన్నికల్లో పోటీ చేయడానికి తీసుకొచ్చిన చట్టం మాత్రమే. దీంట్లో ఎస్సీలకు సంబంధించి 341 ఆర్టికల్ ఉంటుంది, ఎస్టీలకు సంబంధించి 342 ఆర్టికల్ ఉంటుంది. ఈ రెండు ఆర్టికల్ ప్రకారం 6వ తారీఖు సెప్టెంబర్ 1950 సంవత్సరంలో షెడ్యూల్ ట్రైబులకు గుర్తించబడ్డవాడు మాత్రమే ఎన్నికల్లో పోటీ చేయాలా అనేది ఇక్కడ ఉంది తప్ప ఈ చట్టంలో మిమ్మల్ని ఎక్కడ కలిపినట్టు లేదు. దీనికి ఒక ఎలిజిబిలిటీ కండిషన్ కూడా పెట్టడం జరిగింది. జనాభా లెక్కల అధికారుల యొక్క రిపోర్టు ప్రకారం 1వ తారీఖు 4వ నెల 1971కి ముందు మీరు షెడ్యూల్ ట్రైబల్ అయి ఉండాలి అని చెప్పి చట్టంలో ఉన్నది. కానీ మీరు మమ్మల్ని ఎస్టీలో కలిపారు అని చెప్పి చెప్తున్న చట్టం ఇక్కడుందండి. ఇది ఆధారం. మీరు 76లో దొడ్డిదారిన ఎస్టీలుగా అయినట్లు ఆధారం ఇది.
చట్టం ఏం చెప్తుందంటే రాష్ట్ర పరిధిలో ఉన్న ప్రభుత్వాలు ఒక కులాన్ని కలపాలన్నా తీసేయాలన్నా వాళ్ళకి అధికారాలు లేవు. అది కేంద్ర ప్రభుత్వం చేయాల్సిందే. ఇక్కడి నుంచి రిపోర్టు పంపించుకొని ఆ రిపోర్ట్ని గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపించేసి పార్లమెంట్లో పెట్టేసి పార్లమెంట్లో దాని మీద ఒక చర్చ జరిగిన తర్వాత రాష్ట్రపతి ఆమోదంతో పబ్లిక్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చేయాలి. ఈ తతంగంతా చేయడానికి ముందు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఒక కులాన్ని కలపాలన్నా తీసేయాలన్నా చట్టబద్ధమైన కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి. అటువంటి కమిటీలను ఎక్కడైనా ఏర్పాటు చేసి మిమ్మల్ని ఎస్టీలో కలపడం జరిగిందా? అట్లాంటి ఆధారాలు ఏమైనా ఉంటే బహిరంగ చర్చకు మేము సిద్ధం. మీరు అంటున్నారు ఆయన పోయిండండి, అన్యాయం జరిగింది, నా జాతికి అన్యాయం జరిగింది, ధైర్యం చేసి ముందుకెళ్ళిండు, ఆయన కోర్టుకు పోయిండు. నీవు చట్టబద్ధంగా ఎస్టీగా అయి ఉన్నావు అని నువ్వు అంటున్నావు కదా, ఓ కోర్టులోనే తెలుసుకో. 2018లో వేసిన కేసులో అమర్ సింగ్ తిలావత్ ఆదిలాబాద్ నుంచి ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యిండు. ఇంకొక ఇద్దరు లాయర్లు వెంగళరావు నగర్ హైదరాబాద్ నుంచి ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు కూడా కేసును ఎదుర్కొంటున్నారు, కేసులో పార్టిసిపేట్ అవుతున్నారు, పోతున్నారు, వస్తున్నారు. నీకు దమ్ముంటే నువ్వు కూడా అదే పని చేయి. ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి బెదిరించే ప్రయత్నం చేస్తే ఉడతూపులకి చింతకాయలు రాలో, జాగ్రత్త. శివనాయక్, ఇది హుస్సేన్ నాయక్, హుస్సేన్ నాయక్ అంటే శివనాయక్. మీరు భయపెట్టాలని ట్రై చేస్తే కాయం రామకృష్ణ కాదు, భయపడి మీరు కిడ్నాప్ చేస్తే ఎక్కడికో పోయి చచ్చిపోయిండో బతికిండో అనే పరిస్థితిలో ఉన్నాడు. మేము అట్లా ఉండం, అవసరం అయితే వేసి పడేస్తాం. మర్యాదగా మీరేదైనా చేయదలుచుకుంటే కోర్టుకు పండి, కోర్టులో తెలుసుకోండి. మీరు చట్టబద్ధంగా ఎస్టీలు అనుకుంటే కోర్టులో మీ ఛాలెంజ్ చేసుకుని కోర్టులో నిరూపించుకోండి. ఇది మీరు కాదు అని చెప్పడానికి ఇది ఒక ఆధారం. దీంట్లో 1793 జీవో ద్వారా సెప్టెంబర్ 23, 1970లో వచ్చిన జీవో అది. దాని ద్వారా 149 జీవోని ఏర్పాటు చేసేసి చదువుకు మాత్రమే మీకు అవకాశం కల్పించినట్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గెజెట్ చెప్తా ఉంటే నిన్ను ఎక్కడ కలిపిందండి? ఏ కోణంలో కలిపింది? దీనికి ముందు 1965-66 సంవత్సరంలో మీరు బీసీలుగా ఉన్నట్లుగా 1880 జీవో చూపిస్తూ ఉంది, మీరు బీసీలుగా ఉన్నట్టుగా. మరి మీరు ఎస్టీలు ఎట్లయినండి? ఒకవేళ మిమ్మల్ని ఎస్టీ గుర్తించాలంటే ఇప్పుడున్న ఆదివాసుల యొక్క జీవన విధానము, వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా మీ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు దగ్గరలో ఉండాలి. ఉన్నాయా? మా దాంట్లో ఆదివాసీలలో వదిన తల్లికి గుర్తిస్తాం. మీరేం చేస్తున్నారు? అన్న చచ్చిపోతే అన్న భార్యని బయటికి పంపించని చెప్పి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు మీరు. ఇది మీ సంస్కృతి, మీకు మాకున్న తేడా ఇది.
ఎక్కడుందండి మీకు మాకు సారూప్యం? లేనే లేదు. 1956 సెప్టెంబర్ 10న వచ్చిన గెజెట్ కూడా ఏం చెప్తుందంటే ఇదే inclusion and exclusion అని చెప్తూ assertion of population, జనాభాని గుర్తించడం అని చెప్తూ తీసుకురావడం జరిగింది. ఇక్కడ inclusion and exclusion అనే పదానికి అర్థం ఏంటంటే రాష్ట్రం యొక్క సరిహద్దులు, జిల్లా యొక్క సరిహద్దులు, డివిజన్ యొక్క సరిహద్దులు, తాలూకా యొక్క సరిహద్దుల్ని మార్పులు చేర్పులు చేయాలంటే ఈ ప్రాంతంలో నివసిస్తున్న ఒక ట్రైబల్ అనేవాడు ఇంకొక ప్రాంతానికి పోయినప్పుడు వాడికి అక్కడ షెడ్యూల్ ట్రైబల్ హోదా లేదు కాబట్టి ఆ హోదాని కల్పించడం కోసం ఈ హద్దులు మార్చే ప్రయత్నంలో భాగంగానే exclusion and inclusion అనే పదాన్ని వాడడం తప్పింది తప్ప ఎవరిని కలపడానికి చేసింది కాదండి. మీ వాళ్ళు సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయిన దాంట్లో కూడా అక్టోబర్ 29, 1956 సంవత్సరంలో మమ్మల్ని కలిపారు అని చెప్పి అంటున్నారు. అది బీహార్, బెంగాల్ సంబంధించిన అమెండ్మెంట్ యాక్ట్. దాంట్లో కూడా ఇదే జనాభా పద్ధతిలో వాళ్ళు పోయిన విధానాన్ని బట్టి అక్కడున్న బౌండరీలను మార్చేసి వాళ్లకు అక్కడ ఎస్టీ హోదా కల్పించాలని తీసుకొచ్చిన చట్టం తప్ప ఎవరిని కలపాలని తీసుకొచ్చిన చట్టాలు కాదండి. 1965లో లోకూర్ కమిషన్ కూడా ఒకటే చెప్తా ఉంది, అసలు వీళ్ళు ఢిల్లీ సరౌండింగ్స్, హర్యానా ఆ ప్రాంతాలలో వీళ్ళు ఎస్సీలుగా ఉన్నారు, మహారాష్ట్రలో డీనోటిఫైడ్ ట్రైబ్స్గా ఉన్నారు, ఇంకొక రాష్ట్రంలో ఇంకొక రకంగా ఉన్నారు, కర్ణాటకలో ఎస్సీలుగా ఉన్నారు, వీళ్ళు చాలా ఫార్వర్డ్గా ఉన్నారు కాబట్టి వీళ్ళని ఎస్టీలు కలపడానికి అవకాశం లేదు అని చెప్పేసి దాని జనరల్ రికమెండేషన్స్లో లోకూర్ కమిషన్ రిపోర్ట్లో కూడా ఇవ్వడం జరిగింది 1965. 1967లో Government of India joint కమిటీని వేసింది. ఏకే చందా ఆధ్వర్యంలో 22 మంది లోక్సభ సభ్యులు, 11 మంది రాజ్యసభ సభ్యులు కలిసి ఒక కమిటీని వేసిన తరుణంలో ఆ కమిటీ కూడా ఇవే హద్దుల కోసం, ఇదే జనాభా ఎంత ఉంది, ఎక్కడుంది, ఎట్లా ఉంది, పెరిగిందా తగ్గిందా తెలుసుకోవడానికి వేసిన కమిటీని తప్ప మిమ్మల్ని కలపమని చెప్పి ఎక్కడ లేదండి. కానీ 4వ తారీఖు 1వ నెల 1969 సంవత్సరంలో అంతకు ముందే మీ సామాజిక వర్గం బంజారా సేవా సంఘ్ అని చెప్పేసి, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ బాంబే అని చెప్పేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని దాని నుంచి ఈ కమిటీకి రిపోర్ట్ ఇచ్చే టైంలో ఆ బాంబేని తీసేసి మళ్ళీ ఢిల్లీని యాడ్ చేసుకొని ఈ తేదీన 4వ తారీఖు జనవరి 1969వ తేదీన ఎవిడెన్స్ అనేది మీరు ఈ జాయింట్ కమిటీకి ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా మిమ్మల్ని చాలా క్వశ్చన్ చేశారు. మీరు ఒకటే మాట చెప్పారు, మీరేం వృత్తి చేస్తారు అంటే మేము మర్కంటైజ్ అని చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ ఇదిగోండి, దానికి రుజువే ఈ book Trade Transport and Banjara, Trade Transport and Banjara Shifted Identifying. ఇది ఒక్కసారి దగ్గరలో తీసుకోండి.
Identities of the Banjaras అని చెప్పి ఈ బుక్ని రాసుకున్నారు. ఈ బుక్లో కూడా ట్రేడ్, ట్రాన్స్పోర్ట్ అన్నారు. అంటే షెడ్యూల్ ట్రైబల్ అనేవాడు మధ్య అడవిలో ఎటువంటి జనరల్ పబ్లిక్ తోటి సంబంధం లేకుండా పోడు వ్యవసాయం చేసుకొని ఆ ప్రాంతాన్ని వదిలి బయటికి రాకుండా అక్కడ నివసిస్తున్నాడు. వాళ్ళ వృత్తి కేవలం పోడు వ్యవసాయం మాత్రమే, వ్యాపారం కాదు. మరి నువ్వు దేశం మొత్తం తిరుగుతున్నప్పుడు నువ్వు ఎట్లా షెడ్యూల్ ట్రైబల్ అని చెప్పి క్వశ్చన్ చేయడం జరిగింది. నేను ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఏ సందర్భంలో కూడా ఎస్టీ అనే పదము మీకు వర్తించదు, మీరు దానికి అర్హులు కాదు. అట్లాగే 76 అమెండ్మెంట్ యాక్ట్లో కూడా 1/4/1971కి ముందు మీరు షెడ్యూల్ ట్రైబల్ కాదు కాబట్టి మీరు ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి అర్హులు కాదని చెప్పేసి నేనే వేసిన ఇంకో కేసు నేనే వేసిన, మీకు ఎన్నికలలో పోటీకి రాకుండా మీరు మిమ్మల్ని ఆపాలా? ఎక్కడుంది మీది? చూపించండి మీ దమ్ముంటే. ఏ పబ్లిక్ డిబేట్ పెడతారో పెట్టండి, మేము దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ మీ ముందు పెట్టేసి ఆ డిబేట్లో కూడా ఇవన్నీ కూడా మాట్లాడగలుగుతాం. మీకు దమ్ముంటే మీకు ఏ ఆధారాలు ఉన్నాయో తీసుకొచ్చి కూర్చోబెట్టండి. పక్కనున్న మహారాష్ట్రలో మీరు డీనోటిఫైడ్ ట్రైబ్స్, ఇక్కడ ఎట్లా మీరు షెడ్యూల్ ట్రైబల్ అయినరు? అసలు షెడ్యూల్ ట్రైబల్ అనడానికి మీకు ఎక్కడ లేనే లేదు. మీరేంటి ఈ మాట మాట్లాడడం? సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి మీకు దమ్ముంటే పోయి కేసులో ఇన్వాల్వ్ అయిపోయి అక్కడ తెలుసుకోండి, అక్కడ మీరు ప్రూవ్ చేసుకోండి, కోర్టు చెప్తుంది వీళ్ళు ఎస్టీలు కాదని చెప్పేసి. అంటే ఒక ప్రజాప్రతినిధి మా కమ్యూనిటీకి జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కొని ఆయన అర్థం చేసుకొని పోయి కేసు ఫైల్ చేసుకుంటే బెదిరింపులు గురి చేస్తారా? నిన్న ప్రెస్ మీట్లో కూడా హైదరాబాద్లో దొరికితే ఆయన సంగతి చూసేవాళ్ళని చెప్పి మాట్లాడతారా? మీరు ఏం చేస్తారు? మీరు ఆయన్ని చేయండి, మీ దమ్ముంటే ఏం చేస్తారో చూద్దాం. అన్నదమ్ములుగా మనం ఉంటున్నామా? కాయ రామకృష్ణ ఎట్లా కిడ్నాప్ అయిపోయిండు, ఎక్కడ కనిపించకుండా పోయిండు, ఏ పరిస్థితిలో పోయిండు చెప్పండి. సింగరేణి ఉద్యోగం కోసం ఆయన కిడ్నాప్ చేసిన మీ వాళ్ళు ఎవరో తెలుసా? ఇప్పుడు ఆయన పోస్ట్ చేసినాడు తావురియా నాయక్ అని ఒకటి చేస్తున్నాడు, కూసుమంచి సంబంధించిన తావురియా నాయక్. నాతోటే కొత్తగూడెం ఆర్డీఓ ఆఫీస్లో ఈ జాబ్ విషయం మీద ఎంత దూరమైనా పోతా అని చెప్పేసి నా ముందే మాట్లాడిన తావురియా నాయక్. ఇది అబద్ధం అంటారా? మరి ఎక్కడున్నాడు కాయ రామకృష్ణ? చూపించండి మీ దమ్ముంటే. ఇది మీరు ప్రెస్ మీట్ పెట్టేసి మమ్మల్ని భయపెట్టాలని ప్రయత్నం చేస్తే దానికి ఐదొంతులుగా మేము కూడా ఏం చేయాలో చేయగలుగుతాం. 2017లో ఎట్లయితే చంపాలాలనే ఒక ఆఫీసరు సాంకిమాత విగ్రహాన్ని కొమరంభీం దగ్గర పెట్టేసి నా సందర్భంలో జరిగిన ఉద్యమానికంటే ఎక్కువ ఉద్యమాన్ని కూడా ఇప్పుడు మీరు మీకోసం చేయాల్సిన పరిస్థితి తీసుకురాకుండా కోర్టులో ఛాలెంజ్ చేసుకుంటే చేసుకుని తప్ప ఆ పరిస్థితి తీసుకొస్తే మిమ్మల్ని ఇక్కడ ఉండడానికి కూడా అవకాశం లేకుండా పోతున్నాం. ఇకపోతే ప్రజాప్రతినిధులు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మా ఎమ్మెల్యేలు లంబాడీల ఓట్ల కోసం మనము మన కులానికి మన చట్టాలకు సపోర్ట్ చేస్తే వాళ్ళ ఓట్లు పోతే మనం ఓడిపోతామనే భయం మీ అందరిలో ఉంది. ఆ భయాన్ని వదిలేసేయండి. ఎందుకంటే ఇటు లంబాడీల ఓట్ల కన్నా, కోయల ఓట్ల కన్నా నాన్ ట్రైబల్ ఓట్లు మనకు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు లంబాడీల ఓట్లు వాళ్ళు నాకు తెలిసినంత వరకు 2018 ఎన్నికల నుంచి మనకు ఓట్లు వేయట్లేదు వాళ్ళు. ఇప్పటికీ ఎప్పుడు వేయరు వాళ్ళు. కేవలం మనం మన ఓట్లు గిరిజనేతర ఓట్లతోటి గెలుస్తున్నాం. దయచేసి ఇది మీరు అర్థం చేసుకొని అందరూ కూడా తెల్లం వెంకట్రావుకి సపోర్ట్గా మీరు ముందుకు వచ్చేసి కోర్టులో ఉన్నదాన్ని ఛాలెంజ్ చేసుకొని గెలిపించుకునే విధంగా మీరు అందరూ కూడా చేయాలని నేను చెప్తున్నా. ఇకపోతే భద్రాచలంలో తెల్లం వెంకట్రావు లంబాడీల సాయంతో గెలిచాడా? మిస్టర్ హుస్సేన్ నాయక్ అండ్ శివనాయక్, భద్రాచలంలో మీ ఓట్లు ఎన్ని ఉన్నాయి చెప్పగలుగుతారా? తిప్పి కొడితే 2000 ఓట్లు లేవు. మీ ఓట్లతోటి గెలవడం ఏంటి ఆయన? అట్లాగే పినపాకల తిప్పి కొడితే 6 నుంచి 7 వేల లోపు ఓట్లే ఉన్నాయి మీకు. అక్కడ మీ ఓట్లతో ఎవరు గెలిచిండ్రా? ములుగులో కూడా మీ ఓట్లు తక్కువ ఉన్నాయి. అక్కడ ఎవరు గెలిచిండ్రు మీ ఓట్లతోటి? ఒక ఇల్లందులో మాత్రమే 4 నుంచి 6 వేల మధ్యలో మీ ఓట్లు కాస్త ఎక్కువ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే మైగ్రేషన్. ఇక్కడ రెవెన్యూ అధికారులు కూడా తప్పు చేస్తున్నారు. వాడు ఇక్కడికి రావడమే వానికి ఓటర్ లిస్టులో పేరెక్కించడం ఇవన్నీ చేస్తున్నారు. చట్టం ఏం చెప్తా ఉంది? ఒకే ప్రాంతంలో ఒక వ్యక్తి 5 సంవత్సరాలు నివసిస్తేనే అక్కడ పౌరసత్వం ఇవ్వాలని చెప్తే ఈ రెవెన్యూ అధికారులు కానీ ఈ ప్రభుత్వాలు.